కృష్ణ సుధీ గారు సార్ అడిగిన ప్రశ్నకు జవాబు చెప్తూనే ఈ హైందవ విశ్వాసము ఇక్కడికి కూడా వలస వచ్చిందే, ఇక్కడిది కాదు అనే మాట ప్రవీణ్ గారు చెప్పారు.
చెప్పండి.
సో మీరు ఏకీభవిస్తారా?
కరెక్ట్ కాదండి.
ఎలా?
ఎందుకంటే ప్రతి చోట ఒక సంస్కృతి పెరుగుతూ వచ్చింది. కాలక్రమేణా ఒక్కొక్క సంస్కృతిలో ఒక్కొక్క రకమైనటువంటి భావజాలాలు పెరుగుతూ వచ్చినాయి.
సింధు నాగరికత సింధూరు నుంచి వచ్చింది అని చెప్పారు కదా.
వినండి, కాదండి, నన్ను చెప్పనివ్వండి.
చెప్పండి.
మా హిందూ సంస్కృతికి కొన్ని ఆధారాలు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే రగిలిపోయారో ఒకప్పుడు బ్రాహ్మణ వర్గం కూడా అదే రగిలిపోయింది.
ఓకే.
పరశురాముడు ఆ రూపంలోనే 21 సార్లు ఈ భూమండలాన్ని మొత్తాన్ని జయించాడు అని చెప్పి హిందూ పురాణాలు చెప్తున్నాయి.
ఓకే.
క్షత్రియుడు అనేవాడు ఒక్కడు లేకుండా సంహరించాడు ఆ రోజున.
అది పురాణం కదా సార్, చరిత్ర కాదు.
మళ్ళీ కొత్త whatever it may be, మాకు
Right, okay,
ఎవరు ఇష్టం వచ్చింది వాళ్ళు రాసుకున్నారు
ఆధారం అది.
right, ఓకే,
పురాణం.
ఇప్పుడు హైందవానికి ఆధారం అది.
ఓకే, చెప్పండి చెప్పండి.
మీరు ఎన్నైనా రాసుకోండి, మీరు ఎన్నైనా రాసుకోండి, కానీ అది నిజం కాదు.
రైట్, చెప్పండి చెప్పండి చెప్పండి.
అది నిజం కాదు.
ఓకే, అబద్ధమే చెప్తున్నాం, అబద్ధమే చెబుతున్నాం, అబద్ధమే చెబుతున్నాం.
నిజం అంటే ఆధారం చూపించాలి మీరు, అంతే. నిజం అంటే చరిత్రకారులు ఆధారం చూపించాలా.
ఆధారం ఉందా సార్?
మేము రాసుకున్నాము వందల సార్లు అంటే బయట నుంచి వచ్చిన రాజులందరూ ఈ దేశంలో ఉన్న రాజుల్ని ఓడించారు.
ఏమండి వినండి,
మరి మీరెందుకు ఓడించలేకపోయారు?
ఒకసారి సార్, ఒకసారి చెప్పండి చెప్పండి.
వినండి, వినండి.
వింటాను.
భారతదేశం అనేది అందరికీ ఒక రక్తంలాగా కనపడింది. ప్రతి ఒక్క దేశం ఈ దేశం వైపు ఆశతోనే చూసింది.
ఓకే
ఇటు పరిగెత్తుకుంటూ వచ్చారు, దండయాత్రలు చేశారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు 10 సార్లు. ఎందుకంటే మహమ్మద్ గజని ఎన్నిసార్లు దండయాత్ర చేశాడో తెలుసు చరిత్రలో.
సార్, ఓకే.
అయితే అందరూ
అందరూ అటువైపు నుంచి ఇటువైపు చూశారు, ఇప్పుడేమో ఇటువైపు నుంచి మోడీ గారు అటువైపు చూస్తున్నారు.
మీరు చేసిన మోసాలకు
ఓకే, కానీ కానీ కానీ
స్వతంత్ర భారతంలో అలా అయింది.
రైట్,
అంతకుముందు భారతదేశం జ్ఞానం కోసం వచ్చారు, సంపద కోసం వచ్చారు.
ఓకే,
ఇప్పుడు భారతీయులు జ్ఞానం కోసం, సంపద కోసం విదేశాలు వెళ్తున్నారు.
రైట్,
అయినా ప్రపంచం మొత్తం మీద ఒక మహాసముద్రం, ఒక చరిత్ర దేశం పేరుతో ఉన్నదంటే అది ఇండియన్ ఓషన్, హిందూ మహాసముద్రం అనే చదువుతున్నాం మనం.
ఓకే.
అది ఇవాళ మనం పెట్టుకున్న పేరు కాదు, మీరు నేను పెట్టిన పేరు కాదు అది.
ఎక్కడి నుంచి వచ్చింది సార్?
మొత్తం ప్రపంచవ్యాప్తంగా అందరూ చూస్తున్న పేరు ఇండియన్ ఓషన్ అని అంటున్నారా?
ఇంతవరకు మెకాలే శిష్యులు అని అన్నారు కదా సార్. హిస్టరీ రాసినప్పుడు మెకాలే శిష్యులు అని మన దీక్షితుల వారు అన్నారు కదా,
అవును, ఇండియన్ ఓషన్ అని అంటున్నారా? అవును.
గ్రంథాల్లో ఎక్కడుందో చూపమనండి
అమెరికా
దానికి పేరు పెట్టింది కూడా మెకాలే పుస్తకమే
హిందూ అని.
ఏంటది ఏంటది
కదా లెక్కన. దీక్షితుల వారు అన్నారు మెకాలే శిష్యత్వం కాబట్టి ఆర్కియాలజికల్ సొసైటీ వాళ్ళ ఆ దృక్పథం కలిగి ఉన్నారు అని అన్నారు.
ఇప్పుడు whatever it may be, అది ఇవాళ పెట్టిన
Hindu మహాసముద్రం కూడా మెకాలే శిష్యులు పెట్టిన పేరే.
అవును, ఇప్పుడు దానికి ఏం పేరుంది?
అంతకుముందు దానికి హిందూ సముద్రం అనే పేర్లు ఏం లేదు. ఇక్కడ మీరు ఏదైనా హిస్టారికల్ కాంటెక్స్ట్ చెప్పాలి.
దానికి ఇంకో పేరేంటో చెప్పండి. దానికి ఇంకో పేరేంటో చెప్పండి. దానికి ఇంకో పేరేంటో చెప్పండి.
అదే హిస్టారికల్ కాంటెక్స్ట్ మీరు చెప్పాలి. అరేబియాకు అరేబియా సముద్రం అనే పేరు, అరేబియా సముద్రం అనే పేరు
అవును, దానికి ఇంకో పేరు ఏదైనా చెప్పండి మీరు. ఏదైనా
నాకు దీంట్లో పరిశీలన
కూడా 500
పేరు చెప్పండి.
చేశాను, నా అభిప్రాయం
దానికి
సంవత్సరాల క్రితం పెట్టారు.
చెప్పండి, నాకు అభిప్రాయం చెబుతాను.
కాదు, ఇప్పుడు
హిందూ
హిందూ
కాదండి.
మహాసముద్రంకి హిందూ మహాసముద్రం పేరు ఎట్లా వచ్చింది చెబుతాను.
మహాసముద్రం అనే పేరు కూడా 200 సంవత్సరాల క్రితం పెట్టారు.
నా పరిశీలన ఉంది, అవకాశం చెబుతాను.
ఓకే
ఎవరికి ఉంది? వినండి వినండి ఒక నిమిషం.
ఓకే
అయ్యా, హిందూ
అందువల్ల ఏంటంటే
చెప్పండి.
మహాసముద్రం అంటే ఏంటి అంటే ఇండియన్స్ అంటారండి.
ఇప్పుడు ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు ఒక సంస్కృతిలో ఒక వ్యక్తి కానివ్వండి, ఒక జాతి కానివ్వండి, రగిలింది అంటే అది ప్రపంచానికి ఉపయుక్తమైన మార్గంలో కనుక మనం కృషి చేస్తే, కన్స్ట్రక్టివ్ ఆస్పెక్ట్లో వెళ్తే అది దేశానికి సమాజానికి మంచి చేస్తుంది. ఇప్పుడు వీళ్ళు చెప్పిన దాన్ని వేటిని నేను ఖండించట్లేదు. సమాజంలో జరుగుతున్నవి నేను ఒప్పుకుంటాను, దానికి నేను బాధపడతాను. నేను బాధపడితే మార్పు రాదు కదా.
ఓకే
మనం కలుపుకుంటూ వెళ్తే మార్పు సాధ్యపడుతుంది.
right, okay, very well good.
ఇప్పుడు సతీ సహగమనం గురించి మాట్లాడారు. సతీ సహగమనం హిందూ ధర్మశాస్త్రం నుంచి పుట్టింది కాదు, ఒక ఆవశ్యకతతో తప్పనిసరి పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి అలవాటుగా మారింది అది. ఆ తప్పుడు అలవాటు మార్చుకున్నాం.
ఇప్పుడు రెఫరెన్స్ చూపించాం కదండి, పుట్టలేదంటారు
అలవాటు కాదండి.
మీకు రెఫరెన్స్ కూడా ఇస్తే వాయు
రిఫరెన్స్ కూడా నేను చెప్తున్నా,
మీ గ్రంథాలను
పురాణము
చెప్తున్నాను,
చదివాము, మీరు ఎందుకు
రకరకాల పురాణాలు మీకు రెఫరెన్స్ ఇస్తే అది పుట్టలేదంటే మళ్ళీ మీరు తొండాడుతున్నారేంటి?
40 రెఫరెన్స్ ఉన్నాయి వాట్సాప్
తొండాడబాకండి
నేను.
ఏమండి మీరు
కృష్ణ సుధీర్ గారు, కృష్ణ సుధీర్
కృష్ణ సుధి గారు,
మాట్లాడితేనేమో
గారు మీరు తొండాడబాకండి.
40 రెఫరెన్స్
రైట్, ఓకే ఓకే
ఎదుటి మాట్లాడుతుంటే
ఇస్తాను నేను.
అక్కడ సాంబశివరావు గారు క్లియర్గా ఏ పురాణంలో ఏం చెప్పబడింది, ఏ పురాణంలో ఎట్లా చెప్పారు, సాంబశివరావు గారు ఆధారాలతో చెప్పారు.
అవును అవునండి,
ఓకే, చెప్పండి చెప్పండి.
కలియుగ ధర్మశాస్త్రం
అది లేదంటారా మీరు? అది
కలియుగ ధర్మశాస్త్రం పరాశర స్మృతి అని వాళ్ళు అంటుంటారు.
వారు చెప్పింది అది లేదంటారా చెప్పండి.
దాని కూడా చెప్పాను, మీకు చూపించాను.
ఏమండి ఏమండి కళాశారుడు మన ధర్మశాస్త్రకర్తే కాదు, జ్యోతిష్ శాస్త్రకర్త.
ఓకే,
జ్యోతిష్ శాస్త్ర విషయాలను ధర్మశాస్త్రంలో ఆపాదించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే కలవ పరాశరుడు జ్యోతిష్యానికి సంబంధించిన ఏమండి పరాశర
ఏమండి పరాశర స్మృతి, పరాశర స్మృతి కలియుగ ధర్మశాస్త్రం ఏంటి చెప్పండి, కలియుగ ధర్మశాస్త్రం ఏంటి చెప్పండి మీ గ్రంథాల ప్రకారం
మన ధర్మశాస్త్రమేగా మీరు చెప్తుంది, మనం చెప్తున్న దాని ప్రకారం కలవ పరాశరి జ్యోతిష్యానికి సంబంధించింది.
కలియుగ ధర్మశాస్త్రం చెప్పండి ఏంటో.
జ్యోతిష్యంలో మూడు పద్ధతులు ఉన్నాయి.
అయ్యో మీరు మీ గ్రంథాలనే మీరు ఖండిస్తున్నారు, మీ ప్రామాణిక
కాదు సార్,
ఏంటది?
గ్రంథాలను మీరు ఖండిస్తున్నారు.
అది చెబుతున్నాను నేను. ఎవరో రాసిన దాన్ని పట్టుకొచ్చేసి దాని హిందూ ధర్మం అది ఏంటి అట్లా
ఎవరో రాసింది కాదండి పరాశర స్మృతి
ఇందాక లేదన్నారు,
వినండి ముందుగా.
అనే దాని గురించి తెలుసుకోండి మీరు ముందు.
ఇప్పుడు ఉందన్నారు కదా. ఓకే.
ఏమండి?
పరాశర స్మృతి అనేది ఎవరో రాసింది కాదు, కలియుగ ధర్మశాస్త్రం అని పేరు.
అవును, పరాశరుడు రాసింది, పరాశరుడు రాసింది, పరాశరుడు రాసింది.
దీక్షితులు గారిని అడగండి ఒకసారి, లేకపోతే దీక్షితులు గారిని చెప్పండి కలియుగ ధర్మశాస్త్రం పేరు చెప్పండి, కలియుగానికి చెందిన ధర్మశాస్త్రం ఏంటి మీ గ్రంథాల ప్రకారం చెప్పండి ఒకసారి.
కలవ ధర్మ కలవ పరాశరి
అయ్యా, నా పాయింట్, నాకు ఆ పాయింట్ వచ్చి చెప్పండి చెబుతాను.
చెప్పండి మీరు చెప్పండి.
అయ్యా, ఇప్పుడు పరాశరుడు ప్రాచీన కాలానికి చెందిన ఒక మహర్షి. ఆయన ఆ కాలానికి తగినట్టుగా ఏవో కొన్ని మంచి మాటలు, దాంట్లో ఉండే పద్ధతులు ఏవో చెప్పుకుంటూ వచ్చారు. మనకి పాతకాలంకి మా చిన్నప్పుడు జరిగిన మాటలకి ఎన్నో రకాల మాటలు ఉండేవి. పాత వాళ్ళు ఎంతో చెత్త చెప్తారు, సందేహమేం లేదు. పురాణమిత్యేవ నసాధు సర్వం. శ్రీశ్రీ గారికి కొంచెం మంచిగా అంటాడు ఈ మాటని.
ఏ దేశం ఏముంది నా ఏది గర్వకారణం ఏదో అంటాడు, నరజాతి మా చరిత్ర మొత్తం పరాయత్వం అంటాడు ఆయన.
పరపీడన పరాయణత్వం.
వాస్తవం పాతకాలంలో మెరుగ్గా ఉంది, పాతకాలం చాలా గొప్పది అనుకోవటం అనేది సరైనది కాదు. ముందుకు మనం ఆలోచించాలి,
ఒక్క నిమిషం అండి. సరే
ఓకే
భవిష్యత్తుకు ఆలోచించాలి.
దీక్షితులు గారు, ఆ వాదన పక్కన పెట్టండి.
ఆ పాయింట్ మనం
దీక్షితులు గారిని అభినందించాలి.
పరాశరుడు,
గమనించినప్పుడు
ఓకే చెప్పండి.
వినండి వినండి, పరాశరుడు తల్లి ఎవరండి?
సార్, తల్లి
పరాశరుడు
తల్లి ఎవరండి?
ఉందా లేదా అని చెప్పడానికి పరాశరుడు తల్లి తెలియాల్సిన అవసరం లేదు సార్.
తల్లి
తల్లి ఎవరండి?
అట్లా కాదండి. పరాశర కలియుగ ధర్మశాస్త్రం పేరు చెబుతారా
చెప్పేదండి,
తల్లి సహగమనం ఉందా లేదా అని
మీరు? కలియుగ ధర్మశాస్త్రం పేరు
చెప్పేదండి,
చెప్పడానికి పరాశరుడి తండ్రి ఎవరు, పరాశరుడి తల్లి ఎవరు అని
తెలుసుకోవాలనుకున్నా మీరు చెప్పండి ఒకసారి.
చెప్పేదండి, చెప్పేదండి.
చెప్పాల్సిన అవసరం లేదు సార్.
తల్లి ఎవరో తండ్రి ఎవరో ఎలా పుట్టారో కూడా చెబుతాం మీకు కావాలంటే.
నేను అడిగిన దానికి సమాధానం నాకు చెప్పేది.
మీరు రెఫరెన్స్ అడిగారు, చూపించారు,
అసలు కలియుగ ధర్మశాస్త్రం అని పేరేంటి? కలియుగ ధర్మశాస్త్రం పేరు
పరాశరుడు ముత్తాత ఎవరు?
దాని మీద మాట్లాడండి.
చెప్పండి.
అంతేగాని మా నాయన ఎవరు, మా అమ్మ ఎవరు అంటారు
పరాశరుడు ముత్తాత ఎవరు?
ఒక్కొక్క
మీరు.
వశిష్ఠుడు,
ఏమండి,
యుగానికి ఒక్కొక్క ధర్మశాస్త్రం
పరాశర
ఒకరొకరు మాట్లాడు,
ఉంటుంది మీ గ్రంథాల
మహర్షి
ఒకరొకరు మాట్లాడండి,
ప్రకారం.
అయ్యా
ఒకరొకరు మాట్లాడండి.
ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క
పరాశరుడు
పరాశర మహర్షి ఒక మంచి మాట చెప్పారు
ధర్మశాస్త్రం
ముత్తాత ఎవరు మీరు
ఆయన. ఒక
ఉంటుందండి.
చెప్తారా?
నిమిషం అండి, ఆయన ఒక నిమిషం.
వాళ్ళ తాత ఎవరు మీరు చెప్తారా?
ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ధర్మశాస్త్రం ఉంది.
పరాశరుడు
వశిష్ఠుడు,
ఓకే చెప్పండి, ఒక్కరు
ఏమన్నారంటే, అయ్యా ఒక నిమిషం, ఒక నిమిషం.
వశిష్ఠుడు
మాట్లాడు.
పరాశరుడు చెప్పిన ఒక మాట, పరాశరుడు
తాత.
Right
చెప్పిన ఒక మాట గమనిద్దాం మనం. ఏంటంటే ఆయన ఏమన్నారంటే, ఇంట్లో ఉండే వృద్ధ స్త్రీ మాట వినండి. మీకు ధర్మశాస్త్రం చూశారు, ధర్మశాస్త్రం రకరకాల నిర్ణయాలు చేశారు, ఏమీ మీకు తేలటం లేదు, ధర్మశాస్త్రంలో ఏం తేలటం లేదు. అప్పుడు ఏం చేయాలంటే ఆ ఇంట్లో ఉండే పెద్ద మనిషి, ఆడ మనిషి, ఆమె పుని స్త్రీ అయి ఉండాల్సిన పని లేదు, విధవైనా సరే ఆమె మాట ప్రకారము అక్కడ ఉన్న ఆ ఆచారాలను పాటించండి, ఆమె హెడ్ ధర్మానికి అని నియమించారు. అటువంటి మంచి విషయాలు తీసుకుందాం, దాన్ని అనుసరిద్దాం.
వినండి, సరే, నా దగ్గరకు వచ్చిన మీకు
right okay
అంతేగాని
చెడ్డ విషయాలు కూడా
sir,
వినండి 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 వినండి
ఉన్నాయా మీ ధర్మశాస్త్రంలో ఒప్పుకుంటున్నారా?
మన ప్రవీణ్ గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, సార్ ప్రవీణ్ గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, మన సాంబశివరావు గారు కూడా అడిగిన కలియుగ ధర్మశాస్త్రం ఏంటి అని అడుగుతున్నారు.
చెడ్డ విషయాలు కూడా ఉన్నాయని ఒప్పుకుంటున్నారా మీ ధర్మశాస్త్రం?
కలియుగ ధర్మశాస్త్రం ఏండి?
కలో పరాశర స్మృతి, సందేహం లేదు ఆ విషయంలో. ఇప్పుడు మనుస్మృతి అనే
స్మృతి అది, స్మృతి అది, స్మృతి అది,
కలో పరాశర
విషయాల్లో
మనుస్మృతి.
స్మృతి చెప్తున్నారు ఆయన, ఒప్పుకుంటున్నారు.
మనుస్మృతి ఒక ఆదర్శ గ్రంథం.
ఓకే
పరాశర స్మృతి అది కాదు.
అయితే అంబేద్కర్ మహాశయులు దాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చి దాంట్లో ఉండే లోపాలను ఎత్తి చూపించి దాన్ని గట్టిగా ఖండన చేశారు.
ఓకే
ఆ ఖండన చేయడంతో దానికి అనవసరమైన ప్రాశస్త్యం పెరిగింది.
ఓకే
మనిషి ఎట్లా ఉంటాడు, ఏది వద్దంటే అది కావాలనే ఒక దృక్పథంలోకి వెళ్ళి అనవసరంగా మనుస్మృతికి లేని ప్రాధాన్యత కల్పించి ఆ మనుస్మృతిని ఒక ఆయుధంగా చేసుకొని దాడి చేయడం కోసం కొన్ని వర్గాలు ప్రయత్నం చేసినాయి.
ఏ వర్గాలు సార్?
అప్పుడు అసలుకి
సార్ మనుస్మృతిని
నేను శాస్త్ర ప్రమాణంగా ఒక విషయం చెబుతాను.
విదేశాల నుంచి వచ్చిన వర్గాలు, విదేశాల
ఏముంది మరి మనుస్మృతిలో ఏముంది సార్?
ధర్మశాస్త్రాల గురించి శాస్త్ర
వర్గాలు,
లే
ప్రమాణంగా ఒక విషయం చెబుతాను
విదేశాల్లో
మనుస్మృతిలో ఏముంది మీరు చెప్పండి.
సార్.
లే
ఒక మాట అండి,
తీర్థయాత్ర క్షేత్రాలు అనుభవించారు, విదేశాల్లో కొమ్ము కాసిన వర్గాలు.
మనుస్మృతిలో ఏముందో చెప్పండి. కొన్ని వర్గాలు దాడి చేసి మనుస్మృతిలో ఏముంది?
పరాశర స్మృతి 1:24 ఒక మాట రాసిందండి. నేను ఒక మాట వినండి. కృతయుగం అనేది, కృతయుగానికి మనుస్మృతి అనేది ప్రమాణం అండి. త్రేతాయుగానికి గౌతమ స్మృతి అనేది ప్రమాణం.
అవును
ద్వాపర యుగానికి శంకలిక స్మృతి అనేది ప్రమాణం. కలియుగానికి పరాశర స్మృతి ప్రమాణం అని చెప్పేసి ఈ మాట నేను చెప్పట్లేదు. పరాశర స్మృతిలో 1వ అధ్యాయం 24వ శ్లోకంలో స్పష్టంగా రాసిందండి.
అవునవును
ఇది నా మాట కాదు, అదే ధర్మశాస్త్రంలో రాసి ఉంది.
అవును, నేను చెప్పా, ఒప్పుకున్నాగా, నేను అంగీకరించే విషయాన్ని సందేహం.
ఏ యుగానికి ఏ ధర్మశాస్త్రం ప్రమాణం అనేది రాసి ఉంది. సో యుగానికి పరాశర స్మృతి అనేది ధర్మశాస్త్రం అని చెప్పేసి వాళ్ళ యొక్క మత గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి, ప్రామాణిక గ్రంథాలు.
పరాశర స్మృతిలో ఎంతో ఆధునిక ధోరణితో ఉంటుంది. విధవా వివాహం సైతం పరాశర స్మృతిలో అంగీకారం ఉంది.
మరి మీరు దాన్ని ఎందుకు ఒప్పుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు.
అట్లానే పరాశర స్మృతి ప్రకారము మతం మారటం ఉండదు.
దాంట్లోనే సతీ సాగమనం గురించి చాలా సపోర్ట్ చేస్తూ చాలా స్పష్టంగా రాసి ఉంది పరాశర స్మృతిలో.
ఆ విషయాల్ని మేము వదిలేస్తాము, మేము సవరణ చేసుకుంటాము. ఇది నిత్య నూతనం, సత్య సనాతనం. ఇది ఒక చెట్టు ఆకుని పాత ఎండిపోయిన ఆకుని ఎలా అయితే వదిలేస్తుందో
ఇక్కడ నేను ఒక మాట
శాస్త్ర ప్రమాణం చూపిస్తారా దానికి మీరు?
అలా వదిలేసి మంచి విషయం తీసుకుని ముందుకెళ్తాము.
మేము ఇలా వదిలేసుకోవచ్చు, మేము ఇదిలో వదిలేసుకోవచ్చు, లేదా మా దాంట్లో తప్పులు ఉన్నాయని చెప్పడం శాస్త్ర ప్రమాణం చూపిస్తారా?
ఉన్నాయి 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 ఉంది ఉంది శాస్త్ర
ఇక్కడ
శాస్త్ర ప్రమాణం ఏమైనా
ప్రమాణం ఉంది.
మనం
చూపిస్తారా?
ఎన్నో రకాల వేదాల్లో ఉన్నాయి.
నేర్చుకోవాల్సినటువంటి
దేవుని వాక్యం ద్వారా పుట్టినది
ఓకే.
ఇప్పుడు
సవరణ మీ దృష్టిలో ఎట్లా ఉంటుంది సార్? మార్పుకు సూచకం ఒప్పుకుంటారా మీరు?
శృతి స్మృతి పురాణ ఆలయ, శంకరాచార్య స్వామి శ్లోకం ఉందండి. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శృతికి స్మృతికి విరుద్ధం వస్తే శృతి ప్రకారం వెళ్ళమని, స్మృతుల్లో అనేక స్మృతులు విభజించినప్పుడు ఆ దగ్గర ఉన్న స్మృతిని గ్రహించమని. దేవతలందరూ కూడా పురాణాల్లో భిన్నంగా కనిపిస్తారు, అనేక రకాల భిన్న దేవతలు కనిపిస్తారు. ఆ భిన్న దేవతలకి ఆ భిన్న దేవతలకు ఉపాసించే వాళ్ళు ఘర్షణ చేసుకునే పరిస్థితి ఏర్పడినప్పుడు శృతిని అనుసరించి అట్లా వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. భారతదేశంలో ఇప్పుడు క్రైస్తవులు ముస్లిములు జరిగే సంఘర్షణ కన్నా ముందు సంఘర్షణలు ఉన్నాయి. అప్పుడు శైవులు, వైష్ణవులు, శాక్తేయులు మొదలైన వాళ్ళు సంఘర్షించుకున్నారు. ఆ సంఘర్షించుకున్నప్పుడే అనేక రకాల సామాజిక ఉద్యమాలు వచ్చినాయి. శంకరాచార్య స్వామి వారికి ముందు కూడా సామాజిక సంస్కర్తలే బౌద్ధులు, జైనులు, మహావీరులు. అది తర్వాత కూడా ఎంతో మంది వస్తున్నారు, నిరంతరం ఈ రోజుకి ఉన్నారు. ఈ రోజుకి షిరిడి సాయిబాబా సైతం అలాంటి ఒక ఆధ్యాత్మికమైన ఒక సామాజిక ఉద్యమ కార్యకర్త లాంటి వారే. మహాశయులు అంబేద్కర్ సైతము పురాణ పురుషులు ఈ దేశానికి.
రైట్
రేపో మాపో ఆయన కూడా గుడి కట్టి పూజింపబడతారు.
వద్దు నాయనా, వద్దు వద్దు వద్దు, గుడి
రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చేస్తాం మేము
కట్టొద్దు మీరు.
రైట్.
అభిషేకం చేస్తాం, ఆయనకి అర్చన చేస్తాం, సహస్రనామాలు చేస్తాం.
గుడి కట్టి మీరు పూజలు చేసి మళ్ళీ ఆయన్ని దేవుణ్ణి చేసి మళ్ళీ మీరు పూజలు చేసి మళ్ళీ ఆయన కులాన్ని కులంతో పెట్టి ప్రపంచ మానవ హక్కుల మేధావిగా ఉన్నటువంటి ఆయనకి మీరు పూజలు చేయొద్దు నాయన.
ఆయన సమాజోద్ధరణ పండితుడు, ఆయన
పూజలు చేసి ఆయన్ని కూడా మళ్ళీ మీలో కలిపేసుకొని మమ్మల్ని మోసం చేయొద్దు.
చేస్తున్నారు ఆల్రెడీ.